హలో అండి, welcome back to our Vigneswara Collection. ముందుగా మన విఘ్నేశ్వర కలెక్షన్ చూసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. మన ఛానల్ ఇంత ఆదరిస్తూ, ఇంత సపోర్ట్ చేస్తూ, అభిమానం చూపిస్తున్నందుకు చాలా అంటే చాలా thanks అండి. నన్ను నమ్మి మీరు ఈ ఆర్డర్స్ చేసుకున్నందుకు మీ నమ్మకాన్ని అస్సలు పోగొట్టుకోనండి. ఇలాగే కంటిన్యూ చేస్తూ మంచి క్వాలిటీలో మంచి ప్రైజెస్తో ఇంకా చాలా కలెక్షన్స్ మేము తీసుకొస్తానని. మనం ఈరోజు వీడియో వచ్చేసి మనం వినాయక చవితి స్పెషల్ వీడియో అండి. వినాయక చవితి వస్తుంది కాబట్టి వినాయక చవితి సందర్భంగా స్పెషల్ ఆఫర్ ప్రైజెస్తో ఈరోజు కలెక్షన్స్ తీసుకొచ్చాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈరోజు కలెక్షన్స్ మాత్రం బెస్ట్ ప్రైజెస్లో ఇస్తాము. అందులోటి దట్టు మనం ఆఫర్ ప్రైజెస్ తీసుకొచ్చాము కాబట్టి ఈ వీడియో మాత్రం అస్సలు మిస్ కావద్దు. ఈ ఆఫర్స్ మాత్రం కూడా అస్సలు మిస్ కావద్దు. చాలా అంటే చాలా బెస్ట్ కలర్స్, ఆన్లైన్లో ట్రెండింగ్ కలెక్షన్స్ అన్నీ ఈరోజు తీసుకొచ్చాను విత్ ఆఫర్ ప్రైజెస్లో. వీడియోలోకి వెళ్ళిపోదాం, కలెక్షన్స్ చూసేద్దాం. ఆన్లైన్లో, ఇన్స్టాగ్రామ్లో అన్ని చోట్ల ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్న sarees space silk sarees. Space సిల్క్స్లో మనకి డ్యూయల్ షేడ్లో మగ్గం వర్క్ లేస్ వచ్చి ఇప్పుడు చాలా నడుస్తుందండి. ఎవరు కట్టుకున్నా సరే చాలా ఎలిగెంట్ లుక్ ఉంది. అలాంటి sarees ఈరోజు మన కలెక్షన్లో కూడా తీసుకొచ్చాను. మనకి సింగిల్ కలర్స్ అవైలబుల్ ఉండే ఇన్ని రోజులు, ఇప్పుడు మన కలర్స్ కూడా వచ్చేసాయి. కలర్స్ కూడా తీసుకొచ్చాను. ఆ కలర్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. saree ఒకసారి ఓవరాల్గా ఎలా ఉందో చూద్దాం. saree వచ్చేసి ఇలా షైనింగ్ అవుతూ డ్యూయల్ షేడ్లో ఇలాగ లేస్ వచ్చి చాలా అంటే చాలా గ్రాండ్ లుక్గా చాలా అంటే చాలా బాగుందండి. saree మొత్తం ఇలాగే ఉంటుంది. ఓవరాల్ saree మొత్తం ఇలాగే ఉంటుంది. బ్లౌజ్ సెల్ఫ్లో వచ్చేస్తుంది ఇలాగా. saree చూస్తే మాత్రం అసలు చాలా అంటే అసలు మీకు వీడియోలో తెలుస్తుందో లేదో తెలియట్లేదు కానీ డైరెక్ట్గా చూస్తే మాత్రం చాలా అంటే చాలా షైన్ అవుతుంది saree. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంది. మీకు తెలుస్తుంది అనుకుంటున్నాను వీడియోలో. చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. ఎంతసేపు క్యారీ చేసినా సరే మనకి ఇరిటేషన్ ఉండదు, అంత హెవీగా కూడా అనిపించదు. చాలా ఈజీ టు క్యారీ ఉంటుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కైనా, కాలేజ్ పార్టీస్కైనా, ఏదైనా చిన్న చిన్న కిటీ పార్టీస్కైనా, మనం బయటికి ఎక్కడ వెళ్ళాలనుకున్నా సరే, ఎక్కడికైనా వెళ్తూ క్యారీ చేయలేని వాళ్ళు, sarees కట్టుకోలేని వాళ్ళు ఈ saree చాలా బెస్ట్ అండి. ఖచ్చితంగా తీసుకోవాలి అలాంటి వాళ్ళు మాత్రం. యంగ్స్టర్స్ అయినా ఎవరైనా సరే యంగ్స్టర్స్ కట్టుకుంటే చాలా ఇంకా అందరి అటెన్షన్ గెయిన్ చేస్తారు. చాలా అంటే చాలా బాగుంది saree మొత్తం ఇలాగ వచ్చేస్తుంది మొత్తం saree ఓవరాల్గా. బ్లౌజ్కి వచ్చేసి మనకి సెల్ఫ్లో వచ్చేస్తుందండి ఇలాగా. హ్యాండ్స్కి మాత్రం ఇలాగా మగ్గం వర్క్ లేస్ వచ్చేస్తుంది. ఈ saree గురించి ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. మొత్తం ఇప్పుడు ఆన్లైన్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఎక్కడ చూసినా ఈ శారీస్తో చాలా రీల్స్ వస్తున్నాయి. చాలా చాలా మంచిగా యూట్యూబ్లో రీల్స్ చేస్తున్నారు.
మన ఛానల్లో కూడా తీసుకొచ్చాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. విత్ వినాయక చవితి స్పెషల్ ఆఫర్స్తో తీసుకొచ్చాను. మనం ఈ శారీని 800 సేల్ చేస్తుండే అండి. ఇప్పుడు వినాయక చవితి స్పెషల్ ఆఫర్లో only 750 free shipping all over India. శారీలో కలర్స్ చూసేద్దాం. లైట్ గ్రీన్ కలర్ అండి ఉన్నాయి. ఇది వీడియోలో రెడ్ లాగా అనిపిస్తుంది కదండి, చాలా కొంచెం లైట్ ఉందండి, లైట్ కలర్లో ఉంది. షైనింగ్ కూడా చాలా అంటే చాలా బాగుంది, బ్రైట్గా కనిపిస్తుంది, బ్రైట్ లుక్ వచ్చేసి. ఇది లైట్ వైలెట్ కలర్ అండి. వీడియోలో మనకి వేరే కలర్ లా కనిపిస్తుంది కానీ light colour. 750 free shipping all over India. ఇది గోల్డ్ కలర్ అండి, అంటే డ్యూయల్ షేడ్లో వస్తుంది కాబట్టి ఇలా షైనింగ్ అవుతుంది. Gold only 750 free shipping all over India. Next collection చూసేద్దాం. మన వినాయక చవితి స్పెషల్ ఆఫర్లో మరొక కొత్త కలెక్షన్ తీసుకొచ్చానండి. అదే సాఫ్ట్ టిష్యూ. ఇది మనం చాలా అంటే చాలా నడుస్తుందండి ఇప్పుడు. సాఫ్ట్ టిష్యూలో వచ్చేసి ఇది పళ్ళు పార్ట్, టాజిల్స్ వచ్చేసి ఇలాగా రెడ్ కలర్లో వచ్చేసారు. saree వచ్చేసి ఓవరాల్గా ఇలా ఉంటుంది. ఇది బార్డరు, పైన బార్డర్ కింద బార్డర్ వచ్చేసి సేమ్ లెంత్లో వస్తాయి. saree ఓవరాల్గా వచ్చేసి ఇలా జరీ వీవింగ్తో మధ్యలో మధ్యలో చెక్స్ ఇలా నిలువుగా లైన్స్ వచ్చేస్తాయండి. saree ఓవరాల్గా ఇలాగే ఉంటుంది. వినాయక చవితి స్పెషల్ ఆఫర్లో మనం 950 సేల్ చేసిన saree ఇప్పుడు only 850 free shipping all over India. Saree ఓవరాల్గా ఇలా ఉంటుంది. జరీ వీవింగ్ అండి, సాఫ్ట్ టిష్యూ. saree మాత్రం ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఉన్న స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. శారీలో వచ్చి స్పెషల్ వచ్చేసి మనకి శారీలో ఒక బ్లౌజ్ వచ్చేస్తుంది, మళ్ళీ కాంట్రాస్ట్గా మనకి టాజిల్స్ ఏ రకంగా వస్తాయో మనకి బ్లౌజ్ కూడా అలాగా వచ్చేస్తుంది. 1 మీటర్ బ్లౌజ్ పక్కా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుందండి సాఫ్ట్ టిష్యూ. మనకి ఇది బయట మార్కెట్లో 1300 1400 రేంజ్లో ఉంటుందండి. మన విఘ్నేశ్వర కలెక్షన్లో ఓన్లీ ఆఫర్ ప్రైస్లో 850 ఓన్లీ. చాలా అంటే చాలా మంచి లుక్ ఉందండి. అసలు కట్టుకుంటే మాత్రం చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. ఇందులో వచ్చేసి 3 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Light green, light pink with blue colour blouse. Tassels మనకి ఏ కలర్లో వస్తాయో బ్లౌజ్ కూడా ఆ కలర్లో వస్తుంది. మనకి శారీలో బ్లౌజ్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు అది స్టిచ్ చేయించుకోవద్దు, వద్దు కాంట్రాస్ట్లో బాగుంది అనుకున్న వాళ్ళు కాంట్రాస్ట్లో కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. 850 free shipping all over India.